నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు వచ్చేసి మన దగ్గర టోటల్ 7 డిజైర్స్ ఉన్నాయి సార్. ఇందులో టైప్ 3 ఏమో 3 ఉన్నాయి, టైప్ 2 ఏమో 4 వెహికల్స్ ఉన్నాయి. అన్నీ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి సార్. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 96,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. 6,40,000 చెప్తుండు కస్టమర్ అయితే. మారుతి స్విఫ్ట్ DZIRE VDI ఇది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 6,40,000 రూపాయలు ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్కి అయితే. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ DZIRE ZDI sir. ఇది 68,500 మాత్రమే తిరిగింది. టోటల్ కంప్లీట్ జెన్యున్ వెహికల్ ఉంది సార్. ఇదైతే దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి. బండికి పుష్ బటన్ వస్తుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 68,500 మాత్రమే తిరిగింది. మీరు ఏమైనా లోన్కి అయినా దాదాపు 4 ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఈ వెహికల్ వచ్చేసి 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. 93,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 7,50,000 రూపాయలు ఉంది సార్. ఇది 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. 62,500 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,60,000 రూపాయలు ఉంది సార్. ఇది డిజైర్ టూర్, 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ బండి. దాదాపు 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,40,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 82,000 చిల్లర మాత్రమే తిరిగింది. DZIRE ZDI sir. Complete original అంటే ఒరిజినల్ ఉంది. దాదాపు ఐదుకి ఐదు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్నీ ఉంది. 82,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్. ఒక్క బంపర్లకు మాత్రం, ఫ్రంట్ బంపర్లకు చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. 82,000 చిల్లర, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. ఐదుటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయలు చెప్తున్నాడు. జస్ట్ ఒక 2 మినిట్స్ అవుతుంది సార్ వెహికల్ వచ్చి. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తా, చూడండి సార్. ఈ వెహికల్ వచ్చేసి దాదాపు మేము ఒక 2 ఇయర్స్ బ్యాక్ కస్టమర్కి ఇచ్చినాం సార్. జస్ట్ 10,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిండు. 60,000 చిల్లర ఉంది. 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,80,000 రూపాయలు ఉంది. ఈ దాదాపు ఈ ఏడు వెహికల్స్ కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి సార్, కండిషన్ ఉన్నాయి. ఇందులో మీరు ఏ వెహికల్కి లోన్ కావాలన్నా దాదాపు మా ఏజెంట్ ఉన్నారు సార్, వాళ్ళ ద్వారా ఇప్పిస్తా. లేదు సార్, మాకు పరిచయం ఉన్న వ్యక్తి ఉన్నాడు అంటే మీరైనా లోన్ చేసుకోవచ్చు. ప్రతి వెహికల్ కూడా ఒరిజినల్ ఉంది.
టోటల్ అంటే టోటల్ ఈ స్విఫ్ట్ డిజైర్లలో టైప్ 2 ఏమో ఫోర్ వెహికల్స్ ఉన్నాయి సార్. టైప్ 3 ఏమో త్రీ వెహికల్స్ ఉన్నాయి. అన్ని జెన్యున్ వెహికల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోవచ్చు సార్. Charithya Car Bazar జగిత్యాలలో ఈ వెహికల్స్ అన్నీ ఉన్నాయి. 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేసి మీరు డైరెక్ట్ వచ్చి లైవ్లో కూడా వెహికల్ చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వెహికల్ కూడా అన్నీ <clears throat> Telangana వెహికల్సే ఉన్నాయి సార్. మీకు కంప్లీట్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి కాల్ చేయండి. Thank you.